Srikrishna జన్మాష్టమిని పురస్కరించుకొని శోభాయమానంగా అలంకరించిన అనంతపురం ఇస్కాన్ దేవాలయంలో ఉదయం నుండి రాత్రి దాకా విశేష పూజలు జరుగుతాయని, ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని పునీతులు కావాలని ప్రధాన అర్చకులు తెలిపారు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడుకొండ.
హరే కృష్ణ. ఉమ్మడి అనంతపురం జిల్లా అలాగే ఎక్కడెక్కడైతే రాష్ట్రంలో భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ ముందుగా అనంతపురం ఇస్కాన్ తరపున శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అనంతపురం ఇస్కాన్ రాధా పార్థసారథి మందిరంలో 26వ తారీఖు సోమవారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఉదయం 4:30 మంగళహారతితో ప్రారంభమవుతాయి. రాత్రి 11 గంటలకి ఆయనకి అభిషేకం ఉంటుంది. అలాగే సాయంత్రం 6 గంటలకి, 5 గంటలకి ఉట్టోత్సవం ఉంటుంది. 6 గంటలకి తెప్పోత్సవం ఉంటుంది. రాత్రి 11 గంటలకి ఆయనకి అభిషేక సేవ ఉంటుంది. అలాగే అర్ధరాత్రి 12 గంటలకి ఆయనకి పుష్పాభిషేకం ఉంటుంది. సో ఇలాగా శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని ఈ సంవత్సరం అత్యంత వైభవపేతంగా రాధా పార్థసారథికి వేడుకలు నిర్వహించడానికి మేము అన్ని ఏర్పాట్లు చేశాము. అలాగే 27వ తారీఖున ఇస్కాన్ వ్యవస్థాపకులైనటువంటి స్వామి ప్రభుపాదుల గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయనకి మధ్యాహ్నం 11 గంటలకు అభిషేకం ఉంటుంది. కనుక అనంతపురం, ఉమ్మడి అనంతపురం, అలాగే ఇతరత్ర ఎక్కడైనా వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులంతా కూడా రాధా పార్థసారథి మందిరానికి విచ్చేసి 26వ తారీఖు సోమవారం నాడు రాధా పార్థసారథి యొక్క జన్మదినం అంటే కృష్ణుడి యొక్క జన్మాష్టమి సందర్భంగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పేసి మేము కోరుకుంటూ, సో అందరూ ఈ కార్యక్రమాన్ని వచ్చి రాధాకృష్ణులు అనుగ్రహం పొందాలని చెప్పి, రాధాకృష్ణ దర్శనం చేసుకోవాలని చెప్పి మేము అనంతపురం మందిరం తరపున కోరుతున్నాం. హరే కృష్ణ.